హాయ్, నమస్తే. నా పేరు సునీత. నేను మీ family relationship coach and life skill coach. ఈరోజు ఒక ఫ్యామిలీ రిలేషన్షిప్స్ అనేవి ఫ్యామిలీలో ఉన్న వ్యక్తులపై ఎంత ప్రభావితం చూపిస్తాయన్న దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఒక ఇంట్లో ఒక వ్యక్తి సమాజంలో అత్యంత ఎదుగుదలకైనా పతనానికైనా కారణం తను పెరిగిన ఇంటి వాతావరణం అనేది ఒక రీజన్గా చెప్తారు. ఒక ఫ్యామిలీ అనేది ఒక మనిషికి, ఒక వ్యక్తికి సపోర్టెడ్గా ఉంటుందా లేదా తన పతనానికి కారణమవుతుందా అనేది ఎలా చెప్తాము అంటే కొన్ని పారామీటర్స్ని తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేశారు. దాంట్లో ఫస్ట్ వన్, ఇంటి వాతావరణంలో తల్లి తండ్రి ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, ఆ బిహేవియర్ వల్ల చూసి పిల్లలు నేర్చుకొని తమ లైఫ్లో అటువంటి వాటినే ఇంప్లిమెంట్ చేస్తారు. మనందరూ అనుకుంటాం, మనం చెప్తే పిల్లలు వింటున్నారు, చెప్తే పిల్లలు చేస్తున్నారు అనుకుంటాం. కానీ పిల్లలు చెప్తే వినరు, చెప్తే చెయ్యరండి. మనం ఏదైతే తల్లిదండ్రులుగా మనం ఏదైతే ఫాలో అవుతుంటామో దాన్ని వాళ్ళు అబ్జర్వ్ చేసి దాన్ని మాత్రమే వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. పిల్లలు పెరుగుతున్న కొలది ఆడపిల్లలేమో తండ్రికి అటాచ్డ్ అవుతారు, మగపిల్లలు తల్లికి బాగా అటాచ్ అవుతారు. ఎమోషనల్గా తల్లికి మగపిల్లలు, తండ్రికి ఆడపిల్లలు అటాచ్ అయ్యి వాళ్ళ యొక్క ఎమోషన్స్ని కానీ వాళ్ళ అవసరాలను కానీ షేర్ చేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా తల్లి తండ్రి మీద ఒక రెస్పెక్టబుల్ బాండింగ్ అనేది వాళ్ళలో డెవలప్ అవుతుంది. ఎవరైతే ఇంట్లో ప్రేమ అనురాగాలు బా దీంతో పెంచబడతారో, అటువంటి వాతావరణంలో పెరుగుతారో, వాళ్ళు పెరిగిన కొలది లైఫ్లో వాళ్ళు ఎక్కడ వర్క్ చేసినా, ఎక్కడ ఏ ఎన్వైర్న్మెంట్లో ఉన్నా కూడా అదే ప్రేమ అనురాగాల్ని అందరికీ పంచుతారు. ఏ పిల్లలైతే గొడవలు తగాదాలు ఉన్న ఎన్వైర్న్మెంట్లో పెరుగుతారో అటువంటి వాళ్ళ మైండ్ సెట్లో కొంతమంది అటువంటి నా లైఫ్లో ఇటువంటి గొడవలు ఉండకూడదు, నేను పీస్ఫుల్గా నా లైఫ్ని లీడ్ చేయాలి అనే ఉద్దేశంతో తన లైఫ్ని లీడ్ చేస్తారు. కొంతమంది అదే ఎన్వైర్న్మెంట్కి అలవాటు పడి మైండ్ అదే దీంట్లో ఉంటూ తన లైఫ్ కూడా అటువంటి వేలోనే వెళ్ళడం జరుగుతుంది. నెక్స్ట్, తల్లి తండ్రి చేసిన త్యాగాలు, ఇవి కనిపించని త్యాగాలు. పిల్లలకి చెప్పి చెయ్యరు అమ్మా నాన్నలు చేసే సాక్రిఫైస్, కానీ వాటిని పిల్లలు పెద్దవుతూ కూడా గుర్తుంచుకుంటారండి. గుర్తు పెట్టుకొని అమ్మా నాన్నకి చాలా విలువ ఇస్తారు. అలాగే చిన్నప్పుడు పిల్లలు ఎక్కువగా తగాదా పడుతుంటే తల్లి తండ్రి చాలా భయపడిపోతారు, అమ్మో ఈ పిల్లలు ఎప్పుడూ కొట్టుకుంటున్నారే, లైఫ్లో ఎలా ఉంటారు అని. కానీ అటువంటి పిల్లలే పెరిగిన కొలది వాళ్ళ బాండింగ్ అనేది చాలా డీప్ బాండింగ్గా ఏర్పడుతుంది.
ఇలా ఒకటి కాదు, ఈ ఎయిట్ పారామీటర్స్ ఇప్పుడు చెప్పుకున్న ప్రతి ఒక్కరి కూడాను FamilyEnvironment అనేది రిలేషన్షిప్ పైన, ఫ్యామిలీ రిలేషన్షిప్ పైన చాలా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఆ వ్యక్తి తన లైఫ్లో ముందుకు వెళుతున్న కొద్దీ ఈ పారామీటర్స్ అన్నీ కూడా తన మెంటల్గా కొగ్నేటివ్ లెవెల్స్ అనేవి తనపై ఎఫెక్ట్ చూపిస్తాయి. మరి మీ లైఫ్లో మీకెవరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు? మీ చిన్నప్పటి ఫ్యామిలీ ఎన్వైర్న్మెంట్లో, మీ రిలేషన్షిప్లో మిమ్మల్ని ఎవరు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు? మీ మదరా, మీ ఫాదరా, లేదా మీ సిస్టర్ are me brother, ఎవరు అనేది కామెంట్ చేయండి. అలాగే మీరు ఇప్పుడు ఏ విధంగా ప్రభావితం చేయబోతున్నారు మీ లైఫ్లో? మీ పిల్లలు కావచ్చు, మీ సిబ్లింగ్స్ కావచ్చు, మీ పార్ట్నర్ కావచ్చు, ఎవరికైనా సరే మీరు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయబోతున్నారు అది అబ్జర్వ్ చేసుకోండి. అది గుడ్ వేలో వెళ్తున్నారా, బ్యాడ్ వేలో వెళ్తున్నారా అనేది చూసుకొని దాన్ని బట్టి మిమ్మల్ని మీరు గుడ్ వేలోకి కంప్లీట్గా మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఇటువంటి టిప్స్ని నేను డైలీ అందిస్తూ ఉంటాను. నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ రిలేషన్షిప్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much.